హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వినాయక చవితి వీడియో అనమాట. ఆ రోజు మా వినాయకుడిని ప్రతిష్ఠించే రోజు అనమాట. సో ఈవినింగ్ వచ్చారు పంతులు గారు. ముందు పొద్దున్నే మా పూజ అంతా ఫినిష్ అయిపోయాక ఈవినింగ్ ఇక్కడ అనమాట. పూజకు సంబంధించినవన్నీ ముందుగానే తీసుకొచ్చి పెట్టారనమాట. వినాయకుడి విగ్రహం కూడా ఓ 3-4 డేస్ ముందుగానే తీసుకొచ్చాము. అందరికీ ఒకే టైం సెట్ అవ్వాలి కదా. ఆ రోజు పంతులు గారు వచ్చేసారు. మా నైబర్స్ ఉంటారు కదా, వాళ్ళే కూర్చున్నారనమాట. నైబరే కాదు, తను నాకు ఫ్రెండ్ కూడాను. మేమందరం ఒక ఫ్యామిలీ మెంబర్స్లా ఉంటాము. చాలా బాగుంటుంది మా కమ్యూనిటీ అనేది. ఎంతో ఇష్టంగా చేసుకుంటాం వినాయక చవితి పండుగ అనేది. రోజుకు ఒక సెలబ్రేషన్స్లా ఉంటుందన్నమాట. ప్రసాదాలేంటి, పిల్లల ఆటలు, డ్యాన్స్ ప్రోగ్రామ్స్. మేము ఏ రోజు ఏం చేసుకున్నాం అనేది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తూ ఉంటాను, చూడండి. మా ఫ్రెండ్ వాళ్ళు కూర్చున్నారని చెప్పాం కదా, వాళ్ళే విగ్రహం ఇచ్చారనమాట. సో ఫస్ట్ వాళ్ళు కూర్చున్నారు ఫస్టే. చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది కదా, 1 అవర్ టైం పట్టేసింది ఆ రోజు పూజ స్టార్ట్ అయ్యి ఎండ్ అయ్యే వరకు. సో నవగ్రహాలేంటి ప్రతిదీ ఆ రోజు పూజ చేస్తారు కాబట్టి వినాయకుడికి టైం పట్టింది. కథ చెప్పారు. కథ చెప్పి అక్షంతలు అందరూ వేసుకోవాలి కదా, మీరు కూడా వేసుకున్నారా? సో అంతా పూజ అయిన తర్వాత ప్రసాదాలు కూడా నైవేద్యం చూపించేసి అందరం ప్రసాదం తీసుకున్నాము. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.